హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు లాగ్ ఏంటిదో తెలుసా? నా కూతురు బర్త్డే సెలబ్రేషన్స్ అండి. ఈరోజు నా కూతురు బర్త్డే. ఇప్పుడే లేచానండి. ఇల్లంతా క్లీన్ చేసుకొని మంచిగా దేవుడికి నైవేద్యం అయితే చేస్తున్నాను. తన బర్త్డే స్పెషల్గా నైవేద్యం చేసి దేవుని పూజ ఇప్పుడే తినైతే లేచిందండి. ఇదే బర్త్డే గర్ల్. అందరూ విష్ చేయండి. తిని మీ బ్లెస్సింగ్ అంతా తనకి ఎప్పుడు ఉండాలి. పొంగల్ అయితే చేస్తూ ఉన్నాను. ఎందుకు చేస్తున్నానంటే మొన్న లడ్డు పాడింది కదా, ఆ లడ్డు నైవేద్యంగా చేసేసి ఇప్పుడు ప్రసాదంగా నైవేద్యం చేసి పెడుతున్నాను. ఒకేసారి నా కూతురు బర్త్డే కూడా వచ్చింది కదా, అందుకు మేము ఫైనల్గా దేవుడి పూజ చేద్దామని రెడీ అయ్యామండి. తనది ఇదే బర్త్డే డ్రెస్ చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను కూడా రెడీ అయ్యాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత వాళ్ళ తమ్ముడు తనకే వాళ్ళ అక్కకి గిఫ్ట్ అయితే ఇస్తున్నాడు. నాకు కూడా తెలియదు వాడు ఎలా ప్యాక్ చేసుకొని వచ్చి ఇచ్చాడు అనేది. ఈ బర్త్డే గిఫ్ట్ అయితే మీనింగ్ అయితే నేను చెప్తానండి ఆ గిఫ్ట్ అని. తర్వాత నాకు కూడా తెలియదు. తర్వాత తీసుకొని వచ్చి అక్క బర్త్డే గిఫ్ట్ అన్నారు. ఏంటిది నాన్న అంటే అప్పుడు చెప్పాడు నాకు. సరే నాన్న అనేసి ఇంకా నేను కామ్గున్నాను. ఏంటిదో తను ఓపెన్ చేస్తుంది చూడండి. ఇంకా గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తూ ఉన్నాడు. క్లాక్ అండి, గడియారం అయితే ఇచ్చాడు. దాంట్లో చూడండి వాడి ఫోటో. ఇటు సైడ్కి వచ్చేసరికి నా కూతురిది, మధ్యలో ఏంటంటే ఫ్యామిలీ ఫ్యామిలీ ఫోటో అన్నట్టు. అదే ఆ హౌస్ అండి. వాడు కాన్సెప్ట్ బాగుంది. అదంటే మా హౌస్. తర్వాత కొబ్బరి చెట్లు రెండు ఉన్నాయి కదా, మా ఇంటి దగ్గర కొబ్బరి చెట్లు అయితే ఉంది. ఇంకా తర్వాత గుడికి వెళ్ళేసి వచ్చి ఇంటికి వచ్చాము. అక్కడ గుడి దగ్గర వీడియో తీయడానికి లేదండి, ఫోన్ ఎలో లేదు, అందుకే తీయలేదు. మా అమ్మ ఊరు నుంచి అయితే వచ్చింది. మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. ఇంకా దేవుడి లడ్డు అన్నీ ప్యాక్ చేస్తున్నామండి, అందరికి ఇద్దాము నైవేద్యం పెట్టేసి. ఇంకా లడ్డు కూడా అందరికీ ప్రసాదంగా పంచుదాము అనేసి ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. కొంచెం అయితే మా అమ్మ అయితే తీసుకెళ్ళింది, కొంచెం అయితే మేము ఇక్కడ అందరికీ పంచాము. అదిగో ప్యాకింగ్ అంతా రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు నేను మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేయాలి. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ వస్తానన్నారు ఊరు నుంచి. మా అమ్మ అయితే నెయ్యి, కరివేపాకు, చాలా ఫ్రూట్స్ అని అవి ఇవి తెచ్చింది. పిల్లలకి ఇష్టం అనేసి చాక్లెట్లు, కిండర్ జాయ్ కూడా తీసుకొచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మా అమ్మ ఎప్పుడు రాదండి, తనకి గేదెలు ఉన్నాయనేసి రాదు. కానీ ఇంకా నా కూతురు కోసం వచ్చింది. నేనైతే పన్నీర్ కర్రీ అను మష్రూమ్ కర్రీ అయితే చేస్తున్నానండి. బిర్యానీ అదే బగారా రైస్ అను చపాతీ అయితే చేశానండి. కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు ఇంటి దగ్గర, కొంతమంది పిల్లలు, అందరికీ అలా చేసాము. ఇక చపాతీలు అయితే చేశానండి. అదిగో బగారా రైస్ అండి. మష్రూమ్ కర్రీ అను పన్నీర్ కర్రీ అయితే చేశానండి. ఫైనల్గా వంటలు అయితే చేస్తూ ఉన్నాను. అది వచ్చేసరికి మష్రూమ్ కర్రీ అండి. ఇంకా చేసి పిల్లలకి టైం అయిందనేసి పిల్లలందరికైతే ఎదురు కూర్చొని అందరూ వాళ్ళ ఫ్రెండ్సేనండి, అందరూ కూర్చొని తిన్నారు. ఇంకా తర్వాత మేము కూడా తిన్నామండి. ఇంకా ఏదన్నా ఇంట్లో ఏదైనా పని చేస్తే చాలు, చూడండి కిచెన్ అంతా ఎలా ఉండిపోయిందో. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసరికి సరిపోతుంది. చేయడం ఒక లెక్క అయితే క్లీన్ చేయడం ఒకటి, అదొక పెద్ద టాస్క్ లాగా అయితే నేనైతే ఫీల్ అవుతాను. కొంతమందికి అయితే ఇచ్చాను, ఇంకా కొంతమందికి పంపించాలనేసి అలాగే ఉంచేసాము. కొంచెం కర్రీ అయితే ఇది టమాటా పికిల్ ఆర్డర్ వచ్చింది, మా అమ్మ తీసుకెళ్తుందండి ఊరికి. కొంచెం రైస్ మిగిలింది, ఒక ఈవినింగ్ సరిపోతుంది అనుకున్నాము.
అయితే వంట చేసే ప్రోగ్రామ్ అయితే ఏం లేదు, కానీ కొంచెం ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా పిల్లలకి కేక్ కటింగ్ అయితే రెడీ అయ్యి కేక్ కటింగ్ అయితే ఇవ్వాలి. వీడియో మీ అందరి బ్లెస్సింగ్ అయితే నా కూతురికి ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరి బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. Thank you, thank you for watching. Video అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. నైట్ కేక్ కటింగ్ అయితే ఉంటుంది.
ఇంకా ఈవినింగ్ లాగ్ అండి ఇదంతా.
Thank you.
ఇంక ఈవినింగ్ మంచిగా రెడీ అయ్యి తిన్నాము. ఇదిగో నా డ్రెస్, తన బర్త్డే డ్రెస్ అదేనండి. లక్కీ షాపింగ్ మాల్ అని రీసెంట్గా మాకు ఇక్కడ ఓపెన్ చేస్తే అక్కడ తీసుకొని వచ్చాను. బాగుంది అనేసి ఇంకా అలాగా అన్ని లెహెంగాలే ఉంది కదా, కొంచెం డిఫరెంట్గా ఇలా ఉండిద్దని తీసుకొచ్చాను. ఇది ఫ్రెండ్స్ అండి, ఇది కంటే మా బ్రదర్ వాళ్ళ కూతురు, మా మదర్ అదే మేనకోడలండి. ఇంకా ఇలాగా ఇదిగో తన కేకు అసలు భలే ఆఫర్ వచ్చిందండి. వేరే వాళ్ళు బుక్ చేసుకుంటే త్రీ కేజీస్, ఇంకా వాళ్ళు తీసుకెళ్ళలేదనేసి మాకు టూ కేజీస్ రేట్ లెక్కనే ఇచ్చేసారు ఇదంతా. ఇంకా ఫైనల్గా బర్త్డేకి రెడీ అయ్యింది మంచిగా. ఇదిగో హార్ట్, కొంచెం చాక్లెట్స్, ఇంకా కేక్ అయితే చూడండి బాగుంది కదా. కేకు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. కొంచెం వీడియో అలాగా దాని వరకు అయితే తీస్తున్నాను. ఇంకా మళ్ళీ మళ్ళీ బర్త్డే రాదు, తీయలేం కదా అనేసి తను ఎలా రెడీ అయిందో అయితే మీరు కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇది.
ఇంకా ఆల్మోస్ట్ పిల్లలు అందరూ వచ్చేసారండి, ఇంటి దగ్గర పిల్లలు వాళ్ళు కూడా. ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా అండి పిల్లలందరూ అయితే వచ్చారు. ఇంకా పిల్లల గోల అసలుకి ఇంట్లో అయితే ఎట్లా ఉందంటే అట్లా ఉందండి. కానీ ఇలాంటప్పుడే కదా మన ఇంట్లో సందడి కానీ పిల్లలందరూ బాగుంటారు. వాడు వచ్చేసరికి నా కొడుకు మీకు గుర్తున్నాడు కదా, లాస్ట్ మంత్ బర్త్డే వీడిదే. తర్వాత ఆగస్ట్ సెవెంటీన్ ఒకరిది, సెప్టెంబర్ ఫోర్టీన్త్ ఒకరిది అయితే వస్తుందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇంకా అందరూ అలా హ్యాపీ బర్త్డే అని చెప్పడం అనేది చాలా హ్యాపీగా ఉంది. తను వాళ్ళ నాయనమ్మ వాళ్ళ తాతయ్య అండి అక్షింతలు వేస్తూ ఉన్నారు. చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా జరిగిందండి బర్త్డే అయితే. తర్వాత ఇది వచ్చి వాళ్ళ పిన్ని అండి, అంటే వాళ్ళ బాబాయ్ సో మా సిస్టరు, తను కూడా కేక్ కట్ చేసేసి పెట్టింది. వాళ్ళ బాబాయ్ రాలేదని చాలా ఫీల్ అయింది, కానీ తప్పదు కదా జాబ్స్ ఉన్న వాళ్ళకి. ఇంకా ఈమె కూడా వాళ్ళ నాయనమ్మేనండి. ఇంకా ఆమె కూడా కేక్ కట్ చేసి మంచిగా అక్షింతలు వేసి దీవిచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది అందరు ఇలా రావటము, నా కూతుర్ని బ్లెస్ చేయడము. ఎప్పుడు ఇయర్కి ఒక్కసారే కదా, వాళ్ళ హ్యాపీకి మనం ఎటువంటి అడ్డు అయితే ఉండకూడదని అయితే నేను అనుకుంటానండి.
అందుకే ఆ రోజు వరకు అయితే వాళ్ళకి వాళ్ళు ఏది అడిగినా ఏది ఇష్టము అని చెప్పినా కంపల్సరిగా నేను అదే చేస్తానండి. మనకి ఉన్న దాంట్లోనే పిల్లల్ని హ్యాపీగా ఉంచడం అనేది అయితే నాకు తెలిసింది. మేమిద్దరం మా హస్బెండ్ మేమిద్దరం అదే అనుకుంటామండి. మేము మనిద్దరం ఎలా ఉన్నా పిల్లలు మాత్రం హ్యాపీగా ఉండాలి అని అయితే అనుకుంటాము. అదిగోండి తమ్ మా తమ్ముడు కూతురు అండి అమ్మాయి వచ్చేసరికి. అన్నయ్య తిను వచ్చేసరికి మా మరదలు. అందరూ రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. అదిగో అక్కకు పెట్టు అంటే అది అస్సలు పెట్టడం లేదు. వీళ్ళిద్దరండి సిస్టర్స్ అండి. అమ్మాయి పెద్ద అమ్మాయి, ఈ అమ్మాయి వచ్చేసరికి చిన్న అమ్మాయి. ఇంకా పెద్ద అమ్మాయి నా కూతురు వచ్చేసరికి ఇద్దరు ఒకేలాగా ఉంటారండి. అంటే ఏది చేసినా కూడా ఒకటే చేయాలి అన్నట్టు. ఇంకా అంతేనండి. ఇదంతా వచ్చేసరికి ఇంకా ఇంకా చాలామందే వచ్చారండి. ఇంకా అందరు అక్షింతలు ఒకళ్ళు ఒకళ్ళు వేస్తూ ఉన్నారు. అందరి ఇంటి పక్కన వాళ్ళైతే ఇంక ఇట్లాగా కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు. కేక్ అందరికి ఇదిగో పిల్లలు పెద్దలు అందరూ చాలా ఎందుకో చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళ పిన్ని అక్షింతలు వేయలేదనేసి మళ్ళీ వచ్చి అక్షింతలు వేసి మళ్ళీ కేక్ అవి పెడుతూ ఉన్నారు. ఇంకా ఫైనల్గా కేక్ కటింగ్ అంతా అయిపోయిందండి. ఇంకా పిల్లలందరికీ కేక్ అది పంచుదామనేసి వచ్చాము. చాక్లెట్, కేకు, ఒక హార్ట్ అయితే ఇచ్చాము.
ఫైనల్గా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి నా కూతుర్ది. Wish many more happy returns of the Bhavyasri.
Many more happy returns of the Bhavyasri.
నా ఛానల్ పేరు భవ్య అనేది తిని పేరేనండి.
నా ఛానల్ పేరు
ఇది లక్కీ పర్సన్ అనేసి మా అభిప్రాయంతో నా ఛానల్కి కూడా నేను అదే పెట్టుకున్నాను. మన హోమ్ మేడ్ ఫుడ్స్కి కూడా నేను అదే పెట్టాను. నా కూతురు ఈరోజు తన బర్త్డే సెలబ్రేషన్స్ మార్నింగ్ నుంచి లాగైతే ఉంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఎండ్ వరకు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలానే ఉండి, మీరు గిఫ్ట్స్ నా బర్త్డేకి గిఫ్ట్స్ ఇవ్వకపోయినా పర్వాలేదు, మీ బ్లెస్సింగ్స్ నాకుండి నేను బాగుంటే చాలు.
Thank you అండి. అంతేనండి, మాకు మీ సపోర్ట్ ఉంటే మేము ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికైనా మాకు ఉండిద్ది. అంతేకాని మీ సపోర్ట్ చేయకపోతే డిసప్పాయింట్ అవుతూ ఉంటాం కదా, అందుకు. ఓకేనా? Thank you అండి. Thank you so much.
Thank you for watching.
Thank you for watching. Bye.